Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబక చేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయుల యొక్క జీవిత ప్రయాణములో వారిని ఎడారులలో దేవుడు నడిపించినప్పటికీ వారికి దాహము లేకుండా చేశారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితము కూడా ఎండిపోయినటువంటి ఎడారి లాంటి జీవితములో ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్ను దాహము కొననివ్వరు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు రాతి కొండలను చీల్చి నీటిని నీకోసం ప్రవాహముగా ప్రవహింప చేయగలిగిన దేవుడు. ఏ ఆశ, ఏ నిరీక్షణ లేనటువంటి సమయములో నిన్ను పోషించేటువంటి దేవుడు ఆయన, నిన్ను తృప్తిపరిచేటువంటి దేవుడు ఆయన. నీ మట్టుకు నీవైతే ప్రభువు యందు భయభక్తులు కలిగి ప్రభువు యొక్క ప్రార్థనను విడిచిపెట్టకుండా ఆయన్ను వెంబడిస్తూ ఉన్నట్లయితే నీ జీవిత ప్రయాణములో ఎన్ని ఎడారులు వచ్చినా, ఎన్ని అరణ్యములు వచ్చినా, ఎన్ని రాతి హృదయాలు నీలో నీ జీవితంలో ఎదురుపడినా దేవుడు నిన్ను కాపాడి రక్షిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను తప్పకుండా మంచి ప్రదేశానికి చేర్చేటువంటి దేవుడు ఆయన. సమృద్ధి అయిన ప్రాంతానికి చేర్చే దేవుడు ఆయన. ఆశీర్వాదకరమైనటువంటి స్థలమునకు చేర్చే దేవుడు ఆయన. నువ్వు భయపడకు, ఎడారి అని, నా జీవితం శూన్యమని భయపడకు, ధైర్యముగా ఉండు. ప్రభువు నీకు తృప్తినిచ్చే దేవుడు. ఏ సమయంలో ఏది కావాలో నీకు ఇచ్చే దేవుడు ఆయన మాత్రమే. మా ఇంకెవ్వరు కూడా ఎవరు ప్రియ దేవుని బిడ్డలారా. సో దయతో జ్ఞాపకం చేసుకోండి, ప్రభువుని విశ్వసించండి. నిన్ను ఆకలి కొననివ్వడు, నీకు దాహము కాదు.
నిన్ను తృప్తిపరుస్తాడు ఆయన. నీళ్లు ఉబకజేస్తాడాయన రాతి పరిస్థితుల్లో నుండి. రాతి యొక్క స్వభావం మనకు తెలుసు కదా. రాతిలో నుండి నిజంగా నీళ్లు వస్తాయి ప్రియ దేవుని బిడ్డ. ఆ రాతిలో నుండి కూడా, కొండలో నుండి కూడా ఆయన నీటిని ఉబక చేస్తాడంట ప్రియ దేవుని బిడ్డ. ఇక ఏ పరిస్థితి కూడా నాకు లేదు, అన్ని ద్వారాలు మూసుకొని పోయాయి, నాకు ఇంకే మార్గము లేదు, ప్రతి ఒక్క మనసు కఠినపరచబడింది నా మీద అని నువ్వు బాధపడుతూ ఉంటే దేవుడు ఆ రాతి హృదయాల్లో నుండి జీవ జలమును నీ కోసం పుట్టించగలరు. ఎప్పుడు అనంటే నీవు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, నీవు ఆయన యందు నమ్మిక విశ్వాసమును ఉంచి ఆయన వైపు నీ చేతులు చాపి ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు నిన్ను ఆయన తృప్తిపరుస్తాడు. నీ జీవిత ప్రయాణానంతటిని నడిపించి సుఖముగా, సంతోషముగా, సమాధానముగా ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి రాజ్యములోనికి ఆయన నిన్ను చేర్చుకునేటువంటి దేవుడు అని దేవుని వాగ్దానం ఇస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఆ పరిస్థితులను చూడకు, ఆ పరిస్థితులను మార్చగల దేవుని వైపు చూడు. ఆ పరిస్థితులను చక్కబరచగలిగినటువంటి యేసు వైపు చూడు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నిన్ను దీవిస్తాడు, తృప్తిపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితాలలో, హృదయాలలో అయా నిరాశలో ఉన్నారేమో ప్రభువా, ఏ మార్గం ఎటు తోచని స్థితిలో ఉన్నారేమో నాయన, మీరే బిడ్డలకు దారిని కలుగు చేయండి అయ్యా. దాహము కొనకుండా కృపను చూపండి, నీటిని ఉబక చేయండి, ప్రవాహముగా బిడ్డల మీదకి ఆశీర్వాదములు పంపించమని అడుగుచూ ఉన్నాము నాయన. మీరే సహాయము చేయండి అయ్యా. ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా నిన్ను విడువనటువంటి భాగ్యాన్ని, స్థిర మనస్సును బిడ్డలకు దయచేసి ఈ వాగ్దానమును బిడ్డలకు నాయన పొందుకునే కృపను దయచేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.